అండ్ సీరియల్స్ మరి సీరియల్స్ ఆల్‌మోస్ట్ ఎన్ని ఇయర్స్ సీరియల్స్ కూడా ట్వంటీ ఇయర్స్ అయిపోతుందా? ఫస్ట్ సీరియల్ ఏంటి?
ఆ! ఫస్ట్ సీరియల్ 'అంతఃపురం' అండి. టూ థౌసండ్ ఆ!
'అంతఃపురం' ఈటీవీ.
ఈటీవీ.
వ వండర్‌ఫుల్ సీరియల్ గదా!
ఆ! యాహ్! యాహ్!
హ్మ్.
చాలా wonderful serial.
హ్మ్. Wonderful serial plus serial గూడా చాలా పెద్ద హిట్ సీరియల్ అప్పట్లో.
పెద్ద హిట్.
అవును.
చాలా పెద్ద హిట్ అది.
స్టార్టింగ్ స్టార్టింగే 'అంతఃపురం' సీరియల్.
యాహ్! రాజులు, ఆ గెటప్పు, అసలు ఆ స్టోరీ, అసల ఆ సెట్లు అందులో ఆహ్, ఆర్ఎఫ్‌సిలో జరిగేది.
ఆ! హ్మ్. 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 యాహ్!
న నైంటీ పర్సెంట్ అక్కడే జరిగేది.
హ్మ్.
ఆ రాజుల కథ కాబట్టి ఒకవేళ వాళ్ళు ఇల్లు తీసుకోవాల్సొచ్చినా అట్లాంటి మ్యాన్షన్స్ తీసుకునేవాళ్ళు.
హ్మ్.
ఎంత బావుండేదో. <chuckles> యాహ్!
హ్మ్. బా ఎంజాయ్ చేశారు.
చేశాను. చేశాను.
ఆహ్, కానీ సీరియల్స్‌లో కూడా జనరల్‌గా చాలా మంది ఇప్పుడు చెప్తున్నారు. మూవీ ఇండస్ట్రీలో ఎలా ఉందో సీరియల్స్‌లో కూడా ఈ కమిట్మెంట్స్ ఇవి ఆహ్, జరుగుతూనే ఉన్నాయి. అడుగుతూనే ఉన్నారు.
చాలా తక్కువండి పర్సెంటేజ్.
హ్మ్.
అంటే ఇప్పుడు మూవీలో మనం వినేదానికంటే సీరియల్‌లో ఒక టెన్ పర్సెంట్ ఉండొచ్చు.
హ్మ్.
అది కూడా మనుషులను బట్టే.
హ్మ్.
వీళ్ళు డైరెక్ట్‌గా అడుగుతారో లేదో అంటే అక్కడ ఏం వినున్నాం మనం ఇప్పుడు మీరు విన్నది, పబ్లిక్ విన్నది, నేను విన్నది, అందరు విన్నది ఏంటంటే కమిట్మెంట్ ఇస్తేనే మీకు ప్రాజెక్ట్ వస్తుంది అనేది ఒకటి వినేసాం రూమర్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అలా లేదు. ఇక్కడ ఇస్తేనే చెయ్యాలి, ఇయ్యకుండా చేయొద్దు అట్లా లేదు. ఎందుకంటే ఇన్నేళ్ల నుంచి నేను చాలా సంవత్సరాల నుంచి కంఫర్టబుల్‌గా చేసుకో జాబ్ లానే ఉంటుంది. ఒక IT job లాగో అలాగా.
హ్మ్. బట్ మీరెప్పుడు సీరియల్స్‌లో అంటే ఎంత పెద్ద సీరియల్ అయినా గాని అలాంటి ప్రాబ్లమ్ ఎప్పుడు ఫేస్ చేయలేదు?
ఎప్పుడు ఫేస్ చేయలేదండి. ఒక్క ఇన్సిడెంట్స్ కూడా జరగలేదు.
హ్మ్.
హ్మ్. చాలా బావుంటుంది.
హ్యాపీగా ఏదో హాలిడేకి వెళ్ళినట్లు వెళ్ళేసొచ్చేవాళ్ళా?
ఆ! అంటే అక్కడ సెక్యూర్‌గా చూసుకోవటం గానియండి, భయపడతారు మెయిన్.
హ్మ్.
ఇది చిన్న ఇండస్ట్రీ కదా!
ఓకే.
అంటే ఇప్పుడు పెద్దదైపోయింది.
హ్మ్. హ్మ్.
మేము ఎంటర్ అయినప్పుడు కానియండి, ఇప్పుడు గ్రోత్ ఇప్పటివరకు ఇక్కడ వచ్చింది కానీ, ఇంతకుముందు చిన్నదే కాబట్టి
హ్మ్. That two ఇప్పుడసలు మీ జోలికి ఎవరొచ్చే ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదు.
ఎందుకంటే సీనియర్ కదా!
అయిపోయి అంటే ఆహ్, అలవాటయిపోతుంది. అక్కడ సీనియర్, జూనియర్ కూడా కాదండి.
అలవాటయిపోతుంది. హ్మ్.
మనిషిని చూడగానే తెలిసిపోతుంది కదా! వీళ్ళొచ్చే టైపా? కాదా?
హ్మ్.
మాట తీరు. మనం అవతల వాళ్ళతో ఎలా ఉంటున్నాం? ఫస్ట్ అసలు నేను నాకు తెలిసినంత వరకు ఆహ్, నా అసిస్టెంట్‌ని మాత్రమే నాన్న, నువ్వు అంటా.
హ్మ్.
మిగతా సెట్‌లో ఈ ప్రొడక్షన్ వాళ్ళతో సహా మీరు అనే అంటా.
హ్మ్.
నాకది అలవాటయిపోయింది అలా.
హ్మ్.
అంటే నాకు వాళ్ళు కష్టపడి వర్క్ చేస్తున్నారు. ఎక్కడ లేని రెస్పెక్ట్ వచ్చేస్తుంటుంది. ఏ డిపార్ట్‌మెంట్‌ని చూసినా అలాగే రెస్పెక్ట్ ఇస్తారు.
యెస్. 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 అంటే మనం మేకప్ మ్యాన్‌ని కానీ, కెమెరామాన్‌ని కానీ ఎవరినైనా మీరు అని పిలవడం వల్ల వాళ్ళకి కూడా అంటే వాళ్ళు చిన్న వాళ్ళు కాదు కదా!
హ్మ్.
వాళ్ళ ప్రొఫెషన్ అది.
ఆ! యాహ్!
ఇవాళ ఇక్కడ చిన్ ఏది?
ఏజ్ చిన్నదై ఉండొచ్చండి. రెస్పాన్సిబుల్‌గా జాబ్ చేస్తున్నారు కదా!
యాహ్! అంటే వాళ్ళు గూడా ఇప్పుడు సీరియల్స్‌లో కొంతమంది హీరోలుగా ఉన్నవాళ్ళు కూడా వాళ్ళు గూడా లైట్ మెన్‌గా, కెమెరామెన్‌గా స్టార్ట్ అయ్యి ఇప్పుడు హీరోలుగా కంటిన్యూ అవుతున్న వాళ్ళున్నారు.
అవును.
సో, ఎవరి కెరియర్ ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందనేది ఎవరికీ తెలీదు.
తెలీదు. అవును.
ఆ!
ఇక్కడి నుంచి ఫిల్మ్స్‌కెళ్ళిపోయిన వాళ్ళున్నారు.
ఆ! బాగా.
మంచి పొజిషన్‌లో ఉన్న వాళ్ళున్నారు.
హ్మ్.
చాలా మందిని చూసినప్పుడు కొంచెం ప్రౌడ్ అనిపిస్తుంది అండి. కొన్ని సక్సెస్ స్టోరీస్ విన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది.
అవును.
అండ్ అసలు సీరియల్స్ అనేది చాలా బాగుంది, చాలా బాగా కంటిన్యూ అవుతున్న ఈ టైంలో కొన్ని సంవత్సరాల నుంచి కన్నడ ఆర్టిస్టుల హవా గట్టిగా నడుస్తుంది కదా, సో అది మీరు ఎలా ఫేస్ చేస్తున్నారు?
చేస్తున్నామండి, అందరి మీద ఉంటుంది కదా ఎఫెక్ట్. ఇప్పుడు మన పొజిషన్ లోకి అంటే మన తెలుగు వాళ్ళు చేయాల్సిన ఒక ఫిలప్ చేయాల్సిన ఒక స్థానాన్ని వాళ్ళు వచ్చి చేస్తున్నారంటే ఒక ఆర్టిస్ట్ కి ఆ పూట లేనట్టే కదా వర్క్. ఆ ఎఫెక్ట్ చా అందరు ఆర్టిస్టుల మీద పడుతుంది. మేం చేస్తున్నాం కదా మాకేం ఎఫెక్ట్ అవ్వట్లేదు అని అనుకుంటాం, బట్ పడుతుంది. ఏదో ఒక రోజు అది తిరిగి తిరిగి మన సీటుకే రావచ్చు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అందరు ఆర్టిస్టులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవాళ అవతల వాళ్ళకి వచ్చింది, రేపు తిరిగి తిరిగి మన సీటుకే వస్తుంది. అది రాదని గ్యారంటీ ఏముందండి?
అంతే కదా.
ఇప్పుడు హీరో హీరోయిన్స్ కి వచ్చింది, మదర్ క్యారెక్టర్స్ కూడా వచ్చింది ఆల్రెడీ, ఇప్పుడు మా పొజిషన్ కూడా వచ్చేసింది. రేపొద్దున ఏదైనా సీరియల్ నాకు ఓకే చెప్పేసి నాతో అగ్రిమెంట్ చేయించుకొని కట్ చేస్తే నన్ను డేట్ అదే షూట్కి డేట్ పిలవకుండా ఏమైందండి మీరు డేట్ ఇచ్చి క్యాన్సిల్ చేశారంటే మీ ప్లేస్లో వేరే ఆర్టిస్ట్ పెట్టుకున్నాము అన్న రోజు రాదా? త్వరలోనే ఉంటాయి అలాంటివి రోజు.
జనరల్ గా జగదాత్రి మీరు చేసే దాంట్లో కన్నడ ఆర్టిస్టులు ఎవరు లేనట్లు ఉన్నారు కదా?
ఆ ఉన్నారండి. అంటే ప్రీతి గారు హీరో, వాళ్ళు ఇద్దరు కన్నడనే.
ఓ ఇద్దరు కన్నడ ఆర్టిస్టులేనా?
కాకపోతే విలన్ చేసే అమ్మాయి కూడా కన్నడ నుంచే వస్తుంది.
రీసెంట్ గా అంటే చాలా మందిని చూస్తా ఉన్నాం కదా. ఇప్పుడు కొన్ని సీరియల్స్ లో ఏంటంటే కొంతమంది కంప్లీట్ గా ఈటీవీ లాంటి ప్లేసెస్ లో ఎక్కువ తెలుగు ఆర్టిస్టులు కనబడుతూ ఉంటారు. కొన్ని సీరియల్స్ లో ఏంటంటే మొత్తం తెలుగు ఉంటారు. కొన్ని సీరియల్స్ లో చూస్తే తెలుగు వాళ్ళని వెతుక్కోవాలి మనం.
అవును, అంటే మెజారిటీ ఎక్కువ వాళ్ళు ఉండి తక్కువ వీళ్ళు ఉంటున్నారు. అది కరెక్ట్ కాదు కదా.
అంటే మేబీ నాకైతే హండ్రెడ్ పర్సెంట్ జీ తెలుగులో కొంచెం ఆ ఇది ఉంటదేమో అని చెప్పేసి అనిపిస్తుంది.
అన్ని ఛానల్స్ ఉందండి. ఈవెన్ ఇప్పుడు మీరు అన్న ఈటీవీకి కూడా ఉంది ఉంది, కన్నడ ఆర్టిస్టులు ఉంది, కేరళ బెంగాలీ ఆర్టిస్టులు ఉన్నారు, తమిళ ఆర్టిస్టులు ఉన్నారు, అన్ని అన్ని లాంగ్వేజెస్ ఆర్టిస్టులు ఉంటారు.
కన్నడ ఆర్టిస్ట్ కేరళ ఆర్టిస్టులు ఉన్నారు,
హిందీ తప్పితే మిగతా సౌత్ ఇండియా అన్ని లాంగ్వేజెస్ ఉన్నారు. అండ్ బెంగాలీ ఉన్నారు. ఈ మధ్య బెంగాలీ ఆర్టిస్టులు వస్తున్నారు. అలా
Especially in Zee Telugu most of the times ఆర్టిస్టులు అనేసరికి లీడ్ క్యారెక్టర్స్ అయితే కన్నడ నుంచే ఉంటున్నారు.
అవును.
కొన్ని కొన్ని చోట్ల ఆడిషన్స్ కూడా కన్నడలోనే జరుగుతాయి. I mean అక్కడ కర్ణాటకలోనే జరుగుతున్నాయి అంటున్నారు, నిజమేనా?
అంతే కదండి, జరుగుతాయి కదా. ఇప్పుడు వాళ్ళు సెలెక్ట్ అవ్వాలంటే ఇక్కడ ఎలాగా ఒకళ్ళని తీసుకోవాలంటే ఇక్కడ ఎలా ఆడిషన్ జరుగుతుందో అక్కడ కూడా జరుగుతుంది.
అంటే నేనేమనుకుంటున్నానంటే వాళ్ళే ఇక్కడికి వచ్చినప్పుడు ఆడిషన్ తీసుకుంటారేమో అని అనుకున్నాను. బట్
ఎలా తీసు అంటే వాళ్ళు రారు. వాళ్ళకి తెలుగు ఇండస్ట్రీ ఉందని వాళ్ళు వింటుండొచ్చు. ఇప్పుడైతే బాగా అంటే వాళ్ళ ఆర్టిస్టులు అందరూ ఇక్కడ వచ్చి వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ ఆర్టిస్టులకి తెలుస్తుంది తెలుగు ఇండస్ట్రీ అని. కానీ ఇక్కడ లింక్ తెలియాలి కదా వాళ్ళకి.
Yes yes.
వీళ్ళని ఇప్పుడు ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళని పట్టుకొని రావటమో ఫోటోలు ఇవ్వటమో జరిగాకనే మన వాళ్ళే అక్కడికి వెళ్ళి ఆడిషన్ చేస్తారు. ఏ ఛానల్ అయినా, ఒక్క ఛానల్ కాదు ఇది, ఏ ఛానల్ అయినా అక్కడికి వెళ్ళి ఆడిషన్ చేసుకొని ఒక ఒక ఇరవై మందికి ఆడిషన్ చేసి ఒక ముగ్గురు నలుగురిని రెడీ చేసి పెట్టేసుకుంటారు అక్కడే.
ఓకే.
ఏ నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతే ఆ ప్రాజెక్ట్ లో పెట్టుకుంటారు.
కార్తీక దీపం లాంటి ఒక సీరియల్లో ఒక్క హీరో తప్పించి సీరియల్లో most of the times three main leads ఉంటే మెయిన్ లీడ్స్ మొత్తం కూడా రెండేమో కన్నడ కర్ణాటక నుంచి, ఒకటి వచ్చేసి మెయిన్ లీడ్ కేరళ నుంచి.
అవును.
సో నాకు అనిపించింది అసలు ముగ్గురు పోటాపోటీగా ఉన్నారనమాట ఆ సీరియల్లో ఆర్టిస్టులు ముగ్గురు కూడా తెలుగు వాళ్ళు కాదు, కానీ నంబర్ వన్ సీరియల్ అది.
ఉమ్, అవును, Number one serial.
But Telugu వాళ్ళని పెట్టి అలాంటి సీరియల్
ఇప్పుడు వాళ్ళు ఆ, ఇప్పుడు ఛానల్ ఏం చూస్తుందండి ప్రొడ్యూసర్, ఇప్పుడు ఛానల్స్ ప్రొడ్యూసర్ మాట కూడా వినవు. అంటే ప్రొడ్యూసర్ గారికి కూడా వీళ్ళు కండిషన్ పెడతారు ఏమని అంటే వాళ్ళు సెలెక్ట్ చేయాలి, the end of the day producer కూడా కాదు, ఛానలే సెలెక్ట్ చేయాలి ఆర్టిస్టులని. ప్రతి ఫోటో ఈ రోజుకి కూడా ఇప్పుడు నా ఫోటో అయినా ఎవరి ఫోటో అయినా మనం పంపించేది ఫస్ట్ మేనేజర్, మేనేజర్ నుంచి డైరెక్టర్, డైరెక్టర్ ఓకే చేశాక ఈపీలు, ఈపీలు ఛానల్లో కూర్చొని వాళ్ళందరూ ఒక పది మంది మీటింగ్ జరుగుతుంది, అక్కడ మన ఫోటో ఓకే అయితేనే ఆ పాత్ర మాకు వస్తుంది.
Hmm. చాలా కష్టమే,
చాలా కష్టం, చాలా హైలీ హైలీ అసలు ఎంత రిస్క్ ఉంటుందంటే చాలా రిస్కీ జాబ్ ఇది.
అంటే అందరి టేస్ట్లు ఒకటి కాదు, ఒకళ్ళకి మీరు నచ్చినప్పుడు ఇంకొకరికి నచ్చాలని లేదు, బట్ అంతమంది
నచ్చాలని లేదు కదా, అన్ని టేబుల్స్ మారాకనే మేము ఆ పాత్ర చేస్తాం.
ఓకే.
ఉమ్, చాలా ఉంటుందండి. ప్రొడ్యూసర్ కి పంపిస్తారు, ప్రొడ్యూసర్ కూడా ప్రొడ్యూసర్ ఏం చూసుకుంటారు, వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఏ ప్రాంతం వాళ్ళు, వీళ్ళకి జర్నీకి మనం ఇవ్వాల డబ్బులు, లేదంటే ఆ హైదరాబాద్ లో ఉంటారా లేదంటే అవుట్ ఆఫ్ స్టేట్ ఉంటారా, వీళ్ళ టైమింగ్స్ ఏంటి, వీళ్ళ రెమ్యునరేషన్ ఆ బడ్జెటింగ్ మ్యాచ్ అవుతుందా లేదా అని ఆయన చూసుకుంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ప్రొడ్యూసరు పెట్టుకోమని చెప్తారు తెలుగు వాళ్ళని, బట్ వాళ్ళు వినరు కదా.
ఎస్.
అక్కడంతా ఛానల్ ఇంత చాలా మంది కూర్చుని ఉంటారు.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.